శ్రీదేవి భూదేవి సమేత శ్రీఆమలక లక్ష్మీనారాయణ స్వామి అరవై రెండవ శ్రీ హరే రామ నామ సప్తాహ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల శ్రీఆమలక లక్ష్మీనారాయణ స్వామి ఆలయం నందు అరవై రెండవ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అర్చకులు వేద మంత్రాల నడుమ శాస్త్రోక్తంగా నేడు స్వామివారికి విశేష పూజలు నిర్వహించి బ్రహ్మోత్సవ ఆరంభ సవనము, శ్రీ హరే రామ నామనగర సంకీర్తన, అఖండ జ్యోతి ప్రజ్వలన, శ్రీ హరే రామ నామ సంకీర్తన ప్రారంభం, బ్రహ్మోత్సవ అంకురార్పణ నిర్వహించారు. ముందుగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డిని ఆలయ కమిటీ సభ్యులు సాంప్రదాయంగా మేళతాళాలతో సాదరంగా ఆలయంలోకి ఆహ్వానించారు. అనంతరం స్వామివారికి శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ప్రత్యేక పూజలను వేద మంత్రాలతో ఘనంగా నిర్వహించారు. అరవై రెండవ హరేరామ నామ సప్తాహ బ్రహ్మోత్సవాలు ఈ నెల రెండు నుండి తొమ్మిది వరకు నిర్వహిస్తున్నట్లుగా ఆలయ కమిటీ తెలిపారు. ఈ బ్రహ్మోత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని బ్రహ్మోత్సవాలను తిలకించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని ఆలయ కమిటీ పిలుపునిచ్చింది.